Welcome to H R nine news.
శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పీడీ VOA లను కించపరుస్తూ మాట్లాడడం సమంజసం కాదని వివోఏల యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రభుదాస్ మాట్లాడుతూ, ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి వివోఏలుగా పనిచేస్తున్నాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకాన్ని ప్రజల వద్దకు చేరుస్తూ ప్రజలకు వివరిస్తూ చెబుతూ ఉన్నాం. కానీ వివోఏలకు ఎక్కువ భారం మోపుతూ పనిభారం పెంచుతూ పై అధికారులు మాట్లాడడం సరైంది కాదు అని ఆయన అన్నారు. ఈ రోజు నుండి అవసరమైతే ప్రతి ఒక్క వివోఏలు కూడా పని ఆపు చేయమని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఉండే పీడీ వివోఏలకు క్షమాపణ చెప్పాలని, ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలని ఆయన అన్నారు. సంఘ సభ్యులను ఇబ్బంది పెట్టి వారి దగ్గర నుండి ఐదు రూపాయల వస్తువును యాభై రూపాయలకు ఆన్లైన్లో కొనమని చెప్పడం సరైన పద్ధతి కాదని, సంఘ సభ్యులను ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదని, సంఘ సభ్యులు కొనకపోతే వివోఏలపై ఒత్తిడి తేవడం మంచిది కాదని, అదేవిధంగా పై అధికారులు వివోఏలను మీ డబ్బులు పెట్టి ఆన్లైన్లో కొనండి అని ఒత్తిడి తేవడం సరైన పద్ధతి కాదని ఆయన అన్నారు.
ఏపీ వెలుగు ప్రాజెక్టులో పనిచేస్తున్న వివోఎలకందరికీ ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు శ్రీకాకుళంలో ఉన్న పీడీ సార్ గారు వివోఎల్ను కించపరిచే విధంగా చాలా మాట్లాడడం జరిగింది. దీనికి అందరికి కూడా ఇంత కష్టం చేస్తూ ఉన్నా కానీ విశ్వాసం లేకుండా కుక్క కన్నా హీనంగా వివోఎల్ను ఎన్నిక చేసి ఇబ్బంది పెట్టే విధంగా, అంటే వివోఎలకు విలువ లేకుండా ఈ రకంతో మాట్లాడడం సమంజసం కాదు. ఎంతో కష్టపడి నీతి నిజాయితీతో పనిచేస్తూ ఉంటే ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రాజెక్టుకు వారధిగా పనిచేస్తున్న వివోఎల్ను నీచాతినీచంగా మాట్లాడడం సమంజసం కాదు, అది తప్పు అని చెప్పేసి ఖండిస్తున్నాము. ఎందుకంటే ఏ పని చెప్పినా కానీ వివోఎలకు ఇరవై నాలుగు గంటల్లో టార్గెట్ పెట్టి ఈ పని చేయాలంటే చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఎందుకంటే మనకు సంబంధించిన విషయాలు కూడా, మనకు సంబంధం లేని పనులు అన్నీ కూడా మనకు కల్పిస్తూ ఉంటే మిగతా డిపార్ట్మెంట్ అవి కూడా మనకే తీసుకొచ్చి పెడతా ఉన్నారు. అవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. మనము ఎనిమిది వేల రూపాయలతో మన జీతం, ఆ జీతం కూడా ఆరు నెలలకు ఏడు నెలలకు ఒకసారి అదే అడుక్కుంటే, ఆఫీసుల దగ్గర పోయి అడుక్కుంటే అది కుక్కకి బిస్కెట్లు వేసినట్టుగా వేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. నెల నెల జీతాలు వచ్చే విధంగా చేయాలా? ప్రభుత్వం ప్రాజెక్టు మా పైన మంచి విశ్వాసంతో ఉంది. కొందరు అధికారులు ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరికైనా కానీ ఇప్పుడు మీరు చెప్పే పనులు మాకు సంబంధం లేని పనులు. సంఘ సభ్యులను బలోపేతం చేసి మభ్యపెట్టి వాళ్ళతో ఫ్రాడ్ చేయించే విధంగా ఐదు రూపాయలు వస్తువు యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేయించే విధంగా చేస్తూ ఉన్నారంటే అది ఫ్రాడ్ కాదా? అది గుర్తుపెట్టుకోండి. మా వివోఏలతో మాతో సంఘ సభ్యులు రేపు రాబోయే కాలంలో ఎంత ఇబ్బంది పడతామో చూడండి. మీరు చెప్పిన విధంగా మేము అన్నీ చేస్తా పోతా ఉంటే అభయస్థం డబ్బులు రాలేదు, స్వావలంబన డబ్బులు రాలేదు. అందులో భాగంగా గత ప్రభుత్వంలో ఓటీస్ కింద మనము ఎన్నో చేశాం. ఎంతో ప్రభుత్వం ఏ ప్రభుత్వం చెప్పినా చేసుకుంటా పోతున్నాం. వినయ విధేయతతో మాట్లాడితే ఎంతవరకైనా కానీ విలువనిచ్చి మేము చేస్తాం. కానీ ఇష్టానుసారంగా దుర్భాషలాడి మాట్లాడితే వివోఏలను కించపరిచే విధంగా మేము ఖండిస్తున్నాము. ఈ పనులు కూడా మేము చెయ్యము. వ్యవస్థను, వివోఏ వ్యవస్థను రద్దు చేసుకున్నా పర్వాలేదు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు అధికారం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ పడేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఒక అధికారివి నువ్వు ఎట్లా మాట్లాడాలనో అది నీకు చేత కాకుండా మాట్లాడుతున్నావు. నీకు అధికారం ఉండే గర్వంతో మాట్లాడుతున్నావు, మరి ఏమో తెలియదు. నీకు ఎవరు చెప్పారు ఇంత దారుణంగా మాట్లాడాలని వివోఏలను? కానీ మీరు కూడా పీడీగా రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల మహా అంటే మూడు సంవత్సరాల నుండి వెళ్ళిపోతారు. మేము దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి పని చేస్తూ ఉన్నాం. మా సాధక బాధలు మీకు తెలుసా? ఏ డిపార్ట్మెంట్ నుండి వచ్చావో మీకు తెలియడంలే. అధికారం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా వాడుకోవడం వివోఏలను భావ్యం కాదు. తక్కువ జీతంతో మేము పనిచేస్తున్నాం. మీ జీతంకు మా జీతంకు ముడి పెడితే మీరు ఏం పని చేస్తున్నారు, మేమేం పని చేస్తున్నాం అనేది కూడా తెలుస్తూ ఉంది. ఎదురు ప్రభుత్వాలు కానీ ప్రాజెక్టులో ఉన్న సీఈఓలు కానీ ఎవరు వచ్చినా వివోఏ వ్యవస్థ ఉంటేనే ఈ ప్రాజెక్టు నిలుస్తూ ఉంది, లేకపోతే లేదని చెప్పేసి ప్రతి ఒక్క అధికారి సీఎం దగ్గర నుండి సీఈఓ వరకు మాట్లాడుతూ ఉంటే ఈ పీడీ గారికి ఎక్కడ పోయిందో మైండ్ అర్థం కావడంలే. ఆయన ఒక్కడే చేస్తే అవుతుందా? వివోఏలందరినీ ఇరవై ఎనిమిది వేల మంది వివోఏలను మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడాడు కాబట్టి మేము మీరు చెప్పిన పనులు చేయము. మాకు దీనిపైన క్లారిటీ ఇవ్వాలా, ఎటువంటి సమాధానం చెప్తారో చెప్పండి. క్షమాపణ తప్పనిసరిగా చెప్పాలా? ఎవరు చెప్తారు దీనికి? క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము ఒప్పుకునే ప్రసక్తి ఏముండదు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పీడీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి అధికారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. వివోఏల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసినాడు కాబట్టి మేము దీన్ని ఖండిస్తూ అక్కడ ఉన్న పీడీ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఇట్లు ఈ వివోఏల యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రభుదాసు, రాష్ట్ర కమిటీ.